Audio Jungle.
నమస్కారం, ఏడిఎన్ న్యూస్కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని శ్రీ బడిమల నాగయ్య జూనియర్ కళాశాల విద్యార్థులు ఇంటర్ మొదటి మరియు రెండవ సంవత్సర ఫలితాలలో ఘన విజయం సాధించారు. రెండవ సంవత్సరం ఎంపీసీ గ్రూపుకు చెందిన జి సంధ్య వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై మార్కులు సాధించడంతో ఆ యొక్క విద్యార్థితో పాటు విద్యార్థిని తల్లిదండ్రులను కళాశాల కరస్పాండెంట్ బడిమల శేఖర్ బాబు ఘనంగా సన్మానించారు. అదే క్రమంలో ఏ రతిక వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు సాధించారు. ఆమెతో పాటు కె వాసంతి తొమ్మిది వందల ఎనభై రెండు మార్కులు సాధించగా బి దివ్యశ్రీ తొమ్మిది వందల ఎనభై మార్కులు సాధించి కళాశాల ఖ్యాతిని తిరుగులేని విజయం సాధించే విధంగా ఈ విద్యార్థులు కృషి చేయడంతో వీరిని సైతం సన్మానించారు. ఇప్పటి వరకు వెంకటగిరి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అత్యధిక మార్కులు సాధించిన ఏకైక కళాశాలగా నిలవడం తమకు ఆనందంగా ఉందని సహచర విద్యార్థులతో పాటు కళాశాల సిబ్బంది ఆనందం వ్యక్తం చేశారు. వారి యొక్క కళాశాల ద్వారా ఇప్పటి వరకు పలువురు విద్యార్థులు ఉన్నత స్థాయి విద్యను అభ్యసించి సహచర విద్యార్థులకు మార్గదర్శిగా నిలిచిన కళాశాల తమ కళాశాలని కరస్పాండెంట్ శేఖర్ బాబు మీడియాకు వెల్లడించారు.
డిగ్రీలో చదివాను. పదవ తరగతి పదవ తరగతిలో నాకు ఐదు వందల నలభై ఐదు మార్కులు వచ్చాయి. ఆ తర్వాత నేను ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ నాగ నాగయ్య కాలేజీలో రెండు సంవత్సరాలు ఫ్రీ ఫ్రీగా చదువుకున్నాను.
ఉంటాము. నేను టెన్త్ క్లాస్ జెడ్పీజీహెచ్ఎస్ వెంకటగిరిలో చదువుకున్నాను. సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి five twenty five twenty nine marks వచ్చాయి. కావున మా ప్రిన్సిపల్ సార్ మాకు కొంచెం పూర్ ఫ్యామిలీ కాబట్టి ఫ్రీ సీట్ ఇచ్చారు. నేను ఇంటర్లో టూ ఇయర్స్కి కలిపి నైన్ ఎయిటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. ఇక్కడ ఉపాధ్యాయులు ఎంతో కృషి చేసి నాకు బాగా చదువు చెప్పారు. కాబట్టి అందరూ ఈ కాలేజ్లో జాయిన్ అవ్వండి.
తల్లిదండ్రులు కన్నా పోతులూరు, కన్నా రాజమ్మ. మేము బంగారుపేట బీసీ కాలనీలో ఉంటాము. నేను tenth class Z P girls high స్కూల్లో చదివాను. నాకు నాలుగు వందల తొంభై తొమ్మిది మార్కులు వచ్చాయి. నేను ఇంటర్మీడియట్ నాగయ్య కాలేజీలో చదివాను. నాకు రెండు సంవత్సరాలకు గాను తొమ్మిది వందల ఎనభై రెండు మార్కులు వచ్చాయి. దీనికి కారణం మా ప్రిన్సిపల్ సారు, మా లెక్చరర్స్.
నేను నాగయ్య కాలేజీ ప్రిన్సిపాల్ని. మేము ఈ కాలేజీని పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది సంవత్సరం నుంచి ఇక్కడ నడుపుతా ఉన్నాము. అప్పటి నుంచి కూడా మా కళాశాలలో చదివిన విద్యార్థులు కానీ వాళ్ళ యొక్క విజయాలు కానీ చాలా అద్భుతంగా వచ్చేటివి. ఈ వెంకటగిరిలో నా దగ్గర చదివిన పిల్లలు సుమారుగా నూటికి డెబ్బై పర్సెంట్ మంది చాలా వివిధ రకాలైనటువంటి జాబ్స్లో సెటిల్ అయ్యారు. ఈ మధ్య కూడా వచ్చినటువంటి రిజల్ట్స్లో నీట్లో కానివ్వండి, ఎంసెట్లో కానివ్వండి మంచి ర్యాంకులు సాధించి వివిధ కాలేజీల్లో చదువుతున్నారు. ముఖ్యంగా నీట్లో సెలెక్ట్ అయిన పిల్లలు ఒక అమ్మాయి ఎంబీబీఎస్ అపోలో మెడికల్ కాలేజీలో చదువుతూ ఉంది, ఇంకొక అమ్మాయి శాంతారాం మెడికల్ కాలేజీలో చదువుతూ ఉంది, ఇంకొక అమ్మాయి వెటనరీ సైన్స్కి సెలెక్ట్ అయ్యి ఆ అమ్మాయి ప్రొద్దుటూరు వెటనరీ కాలేజీలో. తర్వాత ఈ మధ్య లాస్ట్ ఇయర్ ఏంటంటే మన ఆలీ గారి వాళ్ళ అమ్మాయి అంజుమ్ ఆ అమ్మాయి కేకేఆర్ హోమియోపతి మెడికల్ కాలేజీలో పుత్తూరులో సెల చదువుతూ ఉంది.
కేకేసీ.
ఇదే ఇది ఒక్కటే కాదు, ఈ కళాశాల నుంచి చదివిన చాలామంది విద్యార్థులు వాళ్ళ వాళ్ళ జీవితాల్లో పూర్తిగా స స్థిరపడి ఎన్నో ప్రముఖమైనటువంటి జాబ్స్లో కూడా స్థిరపడ్డారని ఇందు మూలంగా తెలియజేస్తూ, మీరు చూసినట్టయితే గత ముప్పై సంవత్సరాలుగా ఏ కళాశాల కానీ కార్పొరేట్ కళాశాలలో కానీ వెంకటగిరి నుంచి చదివిన విద్యార్థులు ఎవరు కూడా నైన్ నైంటీ మార్క్స్ అంటే వెయ్యి మార్కులకి తొమ్మిది వందల తొంభై మార్కులు ఎంపీసీ గ్రూపులో సంపాదించినటువంటి సందర్భాలు లేవు. కానీ అంటే దీన్ని బట్టి మీకు అర్థమయ్యేది ఏంటంటే మా కళాశాల విద్యార్థుల్ని మేము ఏ రకంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలో అనేది ప్రతి క్షణం ఆలోచించి వాళ్ళ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే వాళ్ళు అవుతాము. అదే కాకుండా నైన్ నైంటీయే కాకుండా నైన్ ఎయిటీ ఫైవ్ రితికా అనే అమ్మాయి కానివ్వండి, నైన్ ఎయిటీ టూ వాసంతి కానివ్వండి, నైన్ ఎయిటీ దివ్యశ్రీ కానివ్వండి ఇక్కడ సాధించి వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ పిల్లలే. మీరు ఆలోచించండి, ఎంతో కార్పొరేట్ కళాశాలలు ఉన్నా కూడా గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు మా దగ్గర ఇటువంటి రిజల్ట్స్ తేవడం అనేది ఇది కేవలము నా ఒక్కడి యొక్క విజయమే కాదు, మా దగ్గర ఉన్నటువంటి ఉపాధ్యాయులు అదే అధ్యాపకుల యొక్క విజయం అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, తప్పకుండా మీరు ఆలోచించి మీ పిల్లల్ని ఎటువంటి కళాశాలలో చేర్పిస్తే వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన వాళ్ళు అవుతారో తల్లిదండ్రులు పూర్తిగా ఆలోచించవలసిందిగా కోరడమైనది.